ఓకే ఓకే, రేపే వినాయక చవితి కదా, అక్కడ విగ్రహానికి డబ్బులు ఇస్తాను, వెళ్ళి తెచ్చేసుకోండి. అబ్బాబ్బాబ్బా, మీ అభిమానం సల్లగుండా.
మా దగ్గర 8 అడుగులు 10 అడుగులు విగ్రహాలు ఉన్నాయండి. మీ వినాయకుడి విగ్రహం ఏంటి?
ఆల్రెడీ మా పైడన్న నీకు డబ్బులు కూడా ఇస్తాడు కదా.
ఓహో, మీ పైడన్నా. సరే అయితే 50,000 ఇచ్చి విగ్రహం పట్టుకెళ్ళండి. ఎందుకంటే మీ పైడన్న నాకు ఇవ్వాలి కాబట్టి. మీ పైడన్నా ఒక 420 గాడు, అడు ఊరంతా అప్పులే.
Flashback.
ఎలాగంటే సరే సరే కానీ మీరు వినాయకుడి పందకి డబ్బులు ఏమైనా కలెక్ట్ చేశారేంటి? చిన్నపిల్లల దగ్గర డబ్బులుంటే బొక్కలేస్తారు. ఇచ్చిండి ఇచ్చిండి. ఎంతవి? ఆహా, 2000 బాగానే కలెక్ట్ చేశాగా. సరే, అక్కడ వినాయకుడి దగ్గర ఉంది, వెళ్ళి తెచ్చుకోండి. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. 2000.
ఆడు ఎలాంటి తెలియకుండా ఎలాగిచ్చేస్తారా?